Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos కోసం. Thanks for your support.
కలియుగ రాముడు శ్రీరాముడు సీతా శ్రీరాముడు నచ్చిన వారు లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. Thanks. రాముడిగా అవతారం ఎత్తిన రామాయణం గురించి మనం తెలుసుకుందాం. ప్రీవి ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని పార్ట్స్ మీరు చూడవచ్చు. ముందుగా మనం రామాయణంలో రాముడి గురించి శ్లోకం ఒకటి ఉంటుంది, అది తెలుసు. అది డైలీ మనం మూడు సార్లు చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఇప్పుడు రామాయణం పార్ట్ వన్లోకి వెళ్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని. మీరు అలా చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి వీలుగా ఉంటుంది. Thanks for watching. Ramayanam సిక్స్కి welcome, episode సిక్స్కి welcome. Ramayanam రాముడి కథ విన్న వాళ్ళకి శుభం కలుగుతుంది కాక. రామాయణం సిక్స్. విశ్వామిత్రుడి వెనుక రాముడు లక్ష్మణుడు కోదండలు పట్టుకొని వెళ్తున్నారు. బ్రహ్మగారు అశ్విని దేవతలతో వెళితే ఎలా ఉంటుందో, స్థాణువైన శివుడి వెనకాల విశాఖుడు స్కందుడు వెళ్తే ఎలా ఉంటుందో అలా విశ్వామిత్రుడి వెనకాల రామలక్ష్మణులు వెళ్తున్నారని వాల్మీకి పోల్చారు. వాళ్ళలా సరయూ నది దక్షిణ తీరంలో కాలినడకన ఒకటిన్నర యోజాలు ప్రయాణించాక చీకటి పడడం వల్ల ఒక ప్రాంతంలో విశ్రమించారు. అప్పుడు విశ్వామిత్రుడు గృహణవస్త సలయమ్మ భూత్కాసల్యపర్య మంత్రగామం గృహణ త్వం బలాం అతి బలాం తదా. బ్రాహ్మణ దేవుని కుమార్తెలైన బల అతిబల అనే రెండు మంత్రాలని రాముడికి ఉపదేశించాడు. ఈ రెండు విద్యల వల్ల ఆకలి వెయ్యదు, దప్పిక కలగదు. నువ్వు నిద్రపోతున్నప్పుడు కానీ నిద్రపోయినప్పుడు కానీ రాక్షసులు నిన్ను ఏమీ చేయలేరు. దీనితో పాటు నీకు సమయస్ఫూర్తి, జ్ఞాపక శక్తి, బుద్ధి ప్రకాశిస్తాయి అని చెప్పి ఆ మంత్రోపదేశం చేశాడు. తర్వాత రాముడు లక్ష్మణుడికి ఆ మంత్రాలని ఉపదేశించాడు. దర్భగడ్డి పరిచి ఇద్దరిని దాని మీద పడుకోమన్నాడు. ఇద్దరూ హాయిగా పడుకున్నారు. విశ్వామిత్రుడు తెల్లవారగానే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకొని పిల్లలిద్దరి దగ్గరికి వచ్చి చూశాడు. వాళ్ళు నిద్రపోతున్నారు. ఆహా, ఏమి నా అదృష్టం అనుకుని కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహికం. కౌసల్య యొక్క కుమారుడైన రామ, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తున్నాడు కనుక నువ్వు నిద్రలేచి పొద్దున్న చేసే పూర్వ సంధ్యావందనం చెయ్యాలి. రాక్షసులను సంహరించే నువ్వు నరులలో శార్దూలం వంటివాడివి. దైవీ సంబంధమైన అహ్నికములను నేర్పడానికి శుభప్రదమైన సమయం మించిపోకూడదు. అందుకని రామా నిద్రలే. రామలక్ష్మణులిద్దరూ నిద్రలేచి చేయవలసిన కార్యక్రమాలు పూర్తి చేశారు. మళ్ళీ బయలుదేరి గంగా సరయు సంగమ స్థానం దాకా వెళ్ళారు. అక్కడ ఒక ఆశ్రమాన్ని చూసి అది ఎవరిదని రాముడు అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకానొకడు పరమశివుడు ఇక్కడ తపస్సు చేస్తుండగా మన్మధుడు బాణప్రయోగం చెయ్యబోతే శివుడు తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేసిన ప్రదేశం ఇది. మన్మధుడి అంగములన్నీ కాలిబూడిదైన ఈ ప్రాంతాన్ని అంగదేశమని పిలుస్తారు. ఆనాడు శంకరుడు తపస్సు చేసినప్పుడు ఆయనకి కొంతమంది శిష్యులున్నారు. శంకరుడితో ప్రత్యక్ష శిష్యరికం చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఈనాటి వరకు ఉన్న వీళ్ళందరూ పాపము లేని వాళ్ళు. కాబట్టి రామా, ఈ రాత్రికి వీళ్ళందరితో కలిసి పడుకో అని చెప్పాడు. మరుసటి రోజున ఆశ్రమంలో ఉన్న మహర్షులు గంగానదిని దాటడానికి విశ్వామిత్ర రామలక్ష్మణులకి పడవ ఏర్పాటు చేశారు. ముగ్గురు ఆ పడవలో ప్రయాణమయ్యారు. ఆ పడవ గంగానదిలో వెళ్తుండగా ఒకచోట గట్టిగా ధ్వని వినిపించింది. అప్పుడు రాముడు అంత గట్టిగా ధ్వని ఎందుకు వినిపిస్తుంది అని విశ్వామిత్రుడిని అడిగాడు. అప్పుడు ఆయన ఇలా చెప్పాడు. ఒకనాడు బ్రహ్మగారు తన మనసుతో కైలాస పర్వత శిఖరాల మీద ఒక సరోవరాన్ని నిర్మించారు. ఆ సరస్సుకి మానస సరోవరం అని పేరు పెట్టారు. ఆ సరోవరం నుంచి ప్రవహించినదే సరయూ నది. పవిత్రమైన ఆ సరయూ నది ఈ ప్రాంతంలో గంగా నదితో సంగమిస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆ నది సంగమానికి నమస్కరించమన్నాడు. అవతలి ఒడ్డుకు చేరాక అందరూ పడవ దిగి అరణ్యము గుండా తమ ప్రయాణం కొనసాగించారు. అలా వాళ్ళు వెళ్తుంటే అక్కడున్న అరణ్యంలో ఈల పక్షులు భయంకరమైన శబ్దాలు వేస్తున్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు తిరుగుతున్నాయి. ఈ అరణ్యం ఇంత భయంకరంగా ఎందుకుందని రామలక్ష్మణులు విశ్వామిత్రుడిని అడగగా ఆయన ఇలా చెప్పారు. పూర్వము ఇక్కడ మలదము, కరుషము అని రెండు జనపదాలు ఉండేవి. ఎంతో సంతోషంగా ఉండాల్సిన ఈ రెండు పత్నాలు ఇవాళ అలా లేవు. దీనికంతటికీ కారణం తాటక అనే ఒక స్త్రీ. ఆమె ఒక యక్షకాంత. రాక్షసిగా మారిన ఇక్కడున్న జానపదులందరినీ హింసించేది. అందుకని ఇక్కడ ఎవరూ లేరు అన్నాడు. అప్పుడు రాముడు, అసలు ఈ నగరాలు ఎలా ఏర్పడ్డాయి అని అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడనే రాక్షసుని సంహరించాడు. వృత్తాసురుడు బ్రాహ్మణుడు కావడం వల్ల ఆయనని చంపినందుకు ఇంద్రుడికి బ్రహ్మహత్య పాతకం వచ్చింది. ఆ బ్రహ్మహత్య పాతకం వల్ల ఇంద్రుడికి రెండు లక్షణాలు వచ్చాయి. ఆయనకి శరీరంలో మలం పుట్టడం ప్రారంభమయ్యింది. అలాగే ఆకలి కూడా కలిగింది. అప్పుడు ఆయన ఋషులని ఆశ్రయిస్తే వాళ్ళు ఆ రెండు లక్షణాలని తొలగించారు. కానీ ఆ రెండు భూమి మీద పడ్డాయి. అవి పడ్డ ప్రదేశాలని మలదము, కరుషము అనే రెండు జానపదములుగా వర్ధిల్లుతాయి. ఇక్కడున్న ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారని ఇంద్రుడు వరమిచ్చాడు. అలాగే పూర్వకాలంలో సుకేతు అనే యక్షకు ఇక్షుకుడికి పిల్లలు లేకపోతే బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నేను నీకు కొడుకుల్ని ఇవ్వను, ఒక కూతుర్ని ఇస్తాను. ఆమె కామరూపి, మహా అందగత్య, ఆమెకి వెయ్యి ఏనుగుల బలం ఉంటుంది అని వరమిచ్చాడు. ఆమె పేరు తాటక. ఆమెకి యవ్వనం వచ్చాక సుందరుడికి ఇచ్చి వివాహం చేశారు. వాళ్ళకి మారీచుడు జన్మించాడు. వెయ్యి ఏనుగుల బలం ఉండడం వలన గర్వంతో అరణ్యంలో ఇష్టం వచ్చినట్టు తిరిగేవాళ్ళు. ఒకనాడు సుందరుడు అగస్త్య మహర్షి మీద దాటికి దాడికి దిగాడు. ఆయనకి ఆగ్రహం వచ్చి సుందరుడిని సంహరించారు. ఇది గమనించిన తాటక తన కుమారుడితో కలిసి అగస్త్య మహర్షి మీదికి వచ్చింది. అప్పుడు ఆయన తాటకిని, నీకు వికృత రూపం వచ్చుగాక అని మారీచుడిని ఇవాల్టి నుంచి రాక్షసుడివి అవుతావని శపించాడు. ఆ తాటక ఈ రెండు నగరాల్లో సంహరిస్తుంది. ఆమె నరమాంస భక్షునికి అలవాటు పడింది. అందుకే ఈ నగరాల్లోని జనాలు ఊరు వదిలి వెళ్ళిపోయారు. కాబట్టి రామా, నువ్వు ఇప్పుడు ఈ తాటకిని సంహరించాలి. నువ్వు చేసే పని దోషమే అయినా ప్రజాకంటకులైన వాళ్ళని రాజు సంహరించి తీరాలి. పూర్వకాలంలో మందర అనేటటువంటి ఒక స్త్రీ భూమిని సంహరించడానికి ప్రయత్నిస్తే ఆమెని సంహరించారు. అలాగే భృగు మహర్షి భార్య ఇంద్రునిని సంహరించడం కోసం తపస్సు ప్రారంభిస్తే శ్రీ మహావిష్ణువు ఆమెని సంహరించాడు. నువ్వు కూడా ఈ తాటకిని సంహరించు అని విశ్వామిత్రుడు అన్నాడు రాముడితో. అప్పుడు రాముడు పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్య ఇతి కర్తవ్యం అవిజ్ఞాయ గో బ్రాహ్మణ హితాయ దేశాయ చ పితాయ చ తవ చైవ అప్రమేష్య వచనం కర్తుం ఉద్యత్తః. మా తండ్రి గారు మీరు ఏది చెబితే అది చెయ్యమన్నారు. గురువు గారైన మీరు చెప్పారు గనక లోకాన్ని రక్షించడం కోసం బ్రాహ్మణులను, గోవులను, ఇక్కడ ఉంటున్న అన్ని ప్రాణులను కాపాడడం కోసం కాపాడడం కోసం సుక్షిత్రుడైన నేను తాటకిని తప్పక సంహరిస్తాను అని రాముడు తన ధనస్సు తీసుకొని ధనుష్టాకారం చేశాడు. ఆ ధ్వని విన్న తాటక అది ఎటువైపు నుంచి వస్తుందో అటువైపు బయలుదేరింది. తాటక రామలక్ష్మణులున్న ప్రదేశానికి వచ్చింది. తాటకిని చూసిన రాముడు లక్ష్మణుడితో, ఈ తాటకిని ఓ మోస్తారు వాళ్ళు చూస్తే గుండె ఆగి చనిపోతారు లక్ష్మణా అన్నాడు.
ఆ తాటక ముందు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడి మీదికి దూకింది. అప్పుడు ఆయన ఒక హుంకారం చేసేసరికి అది స్తంభించిపోయి ఉన్న చోట నిలబడిపోయింది. వెంటనే తన మాయతో రాళ్ల వర్షం కురిపించింది. ఆ తాటక రేపిన ధూళి అందరి కళ్ళల్లో పడింది. అప్పుడు విశ్వామిత్రుడు రాముడితో, ఇక ఉపేక్షించు, లాభం లేదు, తొందరగా ఆమెని సంహరించు అన్నాడు. ఎంతైనా ఆడది కదా, ముందు దీని గమన శక్తిని కొట్టేద్దాము, అప్పుడన్నా మారుతుందేమో చూద్దామని రాముడు కాళ్ళు చేతులు, లక్ష్మణుడు ముక్కు చెవులు నరికారు. అప్పుడు ఆ తాటక మాయారూపం పొంది మాయమైపోయింది. అదృశ్యమైన ఆ తాటక భారీ శరీరంతో రాముడి మీద పడబోతుంటే రాముడు ఒక బాణం ప్రయోగించి ఆ తాటకిని సంహరించగా దాని రక్తం ఏరులై ప్రవహించింది. పైనుండి దేవతలు చూసి, హమ్మయ్య, తాటకి సంహరించబడింది అని ఆనందపడ్డారు. వెంటనే ఆ దేవతలు విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి, ఇంత ధైర్యం ఉన్న వాడి దగ్గర అన్ని అస్త్రశస్త్రాలు ఉండాలి, కాబట్టి నీకు తెలిసిన ధనుర్విద్యాంత రామలక్ష్మణుని ఉపదేశించు అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి హయాసినోనాం అనే అస్త్రాన్ని, క్రౌచ అస్త్రాన్ని మంత్రోపదేశం చేశాడు. అలాగే కంకాలం, ఘోరం, కాపాలం, కంకణం అనే నాలుగు ముసలముల మంత్రోపదేశం చేశాడు. అలాగే ఐంద్రాస్త్రం, బ్రహ్మాస్త్రం, బ్రహ్మశిరోనామకాస్త్రం, మానవాస్త్రం, వరుణాస్త్రం, ఇంద్రాస్త్రం, ఐసికాస్త్రాత్తం, గంధాస్త్రం, నారాయణాస్త్రం, రకరకాల పిడుగులు మొదలైన సర్వాస్త్రాల మంత్రోపదేశం చేసి రెండు అద్భుతమైన గదలని, నందనమనే గొప్ప ఖడ్గాన్ని ఉపదేశించాడు. అప్పుడు ఈ అస్త్రాలన్నీ పురుష రూపం దాల్చి రాముడి పక్కన నిలబడి, మేము మీ కింకురులము, మమ్మల్ని ఏమీ చేయమంటారు అని అడిగారు. మీరందరూ నా మనసులోకి వెళ్ళి అక్కడ తిరుగుతూ ఉండండి, నేను పిలిచినప్పుడు బయటికి రండి అని ఆదేశించాడు. అవి అలాగే రాముడిలోకి ప్రవేశించాయి. మరుసటి రోజున రాముడు విశ్వామిత్రుడితో, మీరు నాకు ఇన్ని అస్త్రాలన్నీ ఉపదేశించారు, అలాగే వాటి ఉపసంహారాన్ని కూడా ఉపదేశించమన్నాడు. విశ్వామిత్రుడు రాముడికి ఉపసంహారం మంత్రాలని చెప్పాక ఇంకొక అస్త్రాలని కూడా ఉపదేశించాడు. అలా అన్ని అస్త్రాల ఉపదేశం అయ్యాక వాళ్ళు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అలా వెళ్తుండగా అక్కడొక ఆశ్రమం అని కనిపించింది. ఆ ఆశ్రమం ఎవరిదని రాముడు అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు విరోచనుడి కుమారుడైన బలిచక్రవర్తి తన పరాక్రమంతో ఇంద్రుణ్ణి నిర్బంధించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామనమూర్తిగా వచ్చి బలిని పాతాబలానికి పంపారు. ఆ వామనమూర్తి తపస్సు చేసిన ఆశ్రమమే ఈ ఆశ్రమం. దీనిని సిద్ధాశ్రమం అంటారు. ఇక్కడే కశ్యప ప్రజాపతి తపస్సు చేశారు. ఇక్కడే విష్ణువు ఇంద్రుడికి తమ్ముడిగా ఉపేంద్రుడిగా పుట్టారు. నేను యాగం చేస్తున్నది కూడా ఈ ఆశ్రమంలోనే అని చెప్పి అందరూ ఆశ్రమంలోకి వెళ్ళారు. ఆ సిద్ధాశ్రమంలో యాగం ప్రారంభించారు. ఈ యాగం ఆరు రాత్రులు ఆరు పగళ్ళు జరుగుతుంది. కాబట్టి నువ్వు అన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి విశ్వామిత్రుడు మౌన దీక్షకి వెళ్ళిపోయాడు. ఐదు రోజుల యాగం చక్కగా జరిగింది. ఆరవ రోజున ఆ అగ్నిహోత్రం ఒక్కసారి బగ్గున పైకి లేచింది. వెంటనే రామలక్ష్మణుని అప్రమత్తంగా ఉండమన్నాడు. అప్పుడే పైనుండి మారీచ సుబాహులు కొన్ని వేల రాక్షసులతో వచ్చి ఆ అగ్నిహోత్రంలోకి రక్తం పోశారు. వెంటనే రాముడు మానవ అస్త్రంతో మారీచుడిని కొట్టాడు. ఆ దెబ్బకి వాడు నూరు యోజనాల దూరం వెళ్ళి పడ్డాడు. సుబాహునుడివి ఆగ్నేయాస్త్రం పెట్టి కొడితే వాడు గుండెలు బద్దలై నెత్తురు కక్కుతూ కిందపడి మరణించాడు. మిగతా రాక్షసులందరినీ వాయువాస్త్రంతో నిర్ణయించాడు నిర్జించారు. యాగం పూర్తయ్యాక విశ్వామిత్రుడు లేచి రాముడిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ రాత్రి అందరూ హాయిగా పడుకున్నారు.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos కోసం.
Mithila నగరంలో జనక మహారాజు ఒక గొప్ప యాగం చేస్తున్నారు.
Thanks for your support.
కావున మీరు కూడా నాతో ఆ నగ.